నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు జెడ్పీ కార్యాలయంలో డిఆర్సీ సమావేశం. పాల్గొన్న మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. చంద్రబాబుపై మాజీ మంత్రి కాకాని ధ్వజం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో పేద విద్యార్థులు అన్యాయం అవుతారని వ్యాఖ్య. ఎస్వి యూనివర్సిటీలో చిరుత కలకలం. ఓ కుక్కను వెంటాడి రివర్స్ అటాక్. బంగారు నగలు చోరీ చేసే వ్యక్తులు అరెస్టు. వివరాలు వెల్లడించిన డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం.
నెల్లూరు జడ్పీ కార్యాలయంలో కలెక్టర్ హిమాంశు శుక్లా అధ్యక్షతన డిఆర్సీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫరూక్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం పాల్గొని పలు అంశాలపై చర్చించారు. ఎంపీలు వేమిరెడ్డి, బీదా మస్తాన్రావుతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. నెల్లూరు జడ్పీ కార్యాలయంలో శనివారం జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధ్యక్షతన జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎన్ఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా డిఆర్సీ సమావేశం ప్రారంభమైంది. డిఆర్సీ సమావేశంలో మంత్రుల కీలక అంశాలపై సమీక్షించనున్నారు. సమీక్షలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు పాల్గొన్నారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీలు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, తూమాటి మాధవరావు, శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కాకర్ల సురేష్, కృష్ణారెడ్డి, ఇంటూరు నాగేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. సమావేశంలో ముందుగా ప్రారంభమైన వ్యవసాయం, ఇరిగేషన్పై సమగ్ర చర్చ జరుగుతుంది.
ఈ డిడిఆర్సి మీటింగ్కి వచ్చిన ఆల్ ఎమ్మెల్యేస్కు, ఆల్ ఎమ్మెల్సీస్కు, గౌరవనీయులు ఆఫీసర్స్కి నా నమస్కారం. డిడిఆర్సి అంటే ఇది చరిత్రలో ఒక కీలక కమిటీ. అంటే గతంలో కూడా, అంటే ఈ రోజు నుంచి కాదు, ఆల్మోస్ట్ 30-40 ఇయర్స్ నుంచి జిల్లాలో ఉన్న అన్ని ఇష్యూస్ మీద మంచి డిస్కషన్స్ డిడిఆర్సీలో జరిగినాయి. కొన్ని సందర్భంలో డిడిఆర్సీలో తీసుకున్న రెజల్యూషన్స్ ఇక్కడ నుంచి అసెంబ్లీకి వెళ్ళి అక్కడే యాక్ట్ రూపంలో కానీ రెజల్యూషన్స్లో కూడా వచ్చింది. సో ఈ దీంతో ఇప్పుడు నెల్లూరు జిల్లాలో చూస్తే ఈ ప్రస్తుతం అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్ చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు చాలా ఇంపార్టెంట్ డిస్కషన్స్ ఉన్నాయి. I request everybody to contribute in a very positive way so that రాబోయే రోజులు రైతుకి ప్రాబ్లం లేకుండా మనం ముందుకు వెళ్ళగలుగుతాము. నా ఆలోచన సార్.
సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి విరుచుకుపడ్డారు. శివునికి అభిషేకం చేసిన సోమిరెడ్డి శటగోపం పెట్టడం ఏంటని ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు కాకాని. కార్తీక మాసం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ శివునికి అభిషేకం చేసిన సోమిరెడ్డి శివునికి శఠగోపం పెట్టడం పద్ధతిగా లేదని అన్నారు. సోమిరెడ్డికి శివునిపై భక్తి కన్నా శివుని సొత్తును కాజేసి క్షమించమని అడగడానికి వెళ్తున్నారన్నారు. 48 సెంట్ల భూమిని ఆలూరు హరిప్రసాద్ రెడ్డి కాకుటూరు శివాలయానికి ఇచ్చాడని అన్నారు. కోట్ల విలువ చేసే సదరు భూమిని సోమిరెడ్డి కబ్జా చేసి అమ్మేశారని అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలో ఇంతటి దారుణాలు జరగలేదని అన్నారు. ఇదే కాకుండా కనుపూరు బిట్టువన్లో 20 సెంట్ల భూమిని కొట్టేయడానికి సోమిరెడ్డికి సహకరించని అధికారిని తొలగించి తన పని కానిచ్చుకున్నారని అన్నారు. నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో ఇదే దందాకు తెరతీశారని అన్నారు. దేవాదాయ శాఖ మంత్రి జిల్లాలోనే దేవుడు భూములకు రక్షణ లేదని ఈ సందర్భంగా కాకాని ధ్వజమెత్తారు.
అంటే శివుడికి అభిషేకం చేస్తున్నటువంటి సోమిరెడ్డి శివుడికే శతకోపం పెట్టడం అనేటువంటిది పద్ధతిగా అనిపించడం లేదు. ఎందుకు ఈ మాట చెప్పామంటే, ఈ మధ్య చాలా దేవాలయాలు, కృష్ణపట్నం ఉండే దేవాలయానికి పోయాడు, అడవిలో శివాలయానికి పోయాడు, వారణాసి పోయి అక్కడ శివుడిని కొలిచాడు, అన్నీ బాగానే ఉన్నాయి. నేను అనుకున్నా శివుడి మీద భక్తితో పోతున్నాడేమో అని అనుకున్నా. తీరా చూస్తే శివుడి మీద భక్తితో కన్నా కూడా ఆయన శివుడికి సంబంధించినటువంటి సొత్తు కాజేసి స్వామి నన్ను క్షమించు అని చెప్పి కోరడానికి ఈరోజు పర్యటనలు చేస్తున్నాడేమో అనేటువంటి అనుమానం ఉంది. ఈరోజు నా దగ్గర అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టి మీడియా ముందుకు రావడం జరిగింది. కాకుటూరు శివాలయానికి సంబంధించి కాకుటూరులో సర్వే నెంబర్ 63A1లో 48 సెంట్లు భూమిని ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శివాలయానికి దాన్ని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అడంగల్ కాపీలు కూడా మీకు నేను చూపిస్తున్నాను. దానిలో క్లియర్గా 48 సెంట్లు మెట్ట ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనుభవదారు శివాలయం భూమి ఎవరి ఆధీనంలో ఉందంటే దేవాలయ భూముల్లో అనుభవ స్వభావం. దీనికి సంబంధించి అంటే క్లియర్గా ఏదైతే అడంగల్ ఉందో అడంగలకు సంబంధించినటువంటి కాగితం ప్రకారం 63A1లో 48 సెంట్లు భూమి శివాలయానికి సంబంధించినటువంటి భూమి అని చెప్పి డాక్యుమెంట్ ఇది. ఆయన హరిప్రసాద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన శివాలయానికి పూర్తిగా ఈరోజు డాక్యుమెంట్ నెంబర్తో సహా ఆయన దానికి సంబంధించి ఈరోజు శివాలయానికి అప్పచెప్పినటువంటి భూమి. ఈ స్థలంలో ఏమాత్రం ఏమీ ఆలోచన చేయకుండా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు ఏ విధంగా వేశారనేటువంటిది ఒక్కసారి మీరు చూస్తే ఈ భూమికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు చూపించు ముందు, దానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు ఇవి కాకుటూరుకు సంబంధించి ఆ భూమిలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఇంకా చూపించు, అన్నీ ఉన్నాయి కదా, మూడు ఉన్నాయి బాగా కనపడతాయి కదా, ఇంకోటి కూడా చూపించు. శివాలయ అది సిమెంట్ రోడ్లు దానికి సంబంధించి ఆ దేవస్థానం భూమిలో ఏదైతే దేవస్థానాన్ని ఆనుకొని ఉండేటువంటి భూమి ఉందో 48 సెంట్లు, ఆ 48 సెంట్లో సిమెంట్ రోడ్డు వేశారు. సిమెంట్ రోడ్డు దేనికి వేశారు?
ఆ పక్కన ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి భూములు, అక్కడెక్కడ వ్యవసాయ భూములు లేవు దానికి పోవడానికి కూడా. మీరు కావాలంటే రేపు మనం వెళ్దాం, చూపిస్తాం మీకు కూడా. దాన్ని కూడా నేరుగా సిమెంట్ రోడ్ అనేటువంటిది తీసుకెళ్లి దానికి వేసేసారు లేఅవుట్కి. ఆ 48 సెంట్లు ఏదైతే పాపం ఆయన దానం ఇచ్చాడో, దేవుడి పేరుతో ఇచ్చినటువంటి భూమి ఉందో, ఆ 48 సెంట్ల భూమిలో ఆయన దానం చేసినటువంటి భూమి, దేవుడికి ఇచ్చినటువంటి భూమిలో వీళ్ళు దాన్ని కొట్టేసి ఆ రియల్ ఎస్టేట్ అతని దగ్గర కోటి రూపాయలు డబ్బులు తీసుకొని చంద్రమోహన్ రెడ్డి అమ్మేశాడు, ఈ భూమిని వాళ్ళకి ఇచ్చేశాడు. ఇన్ని ఆధారాలు ఉంటే ఈ రోజు దానికి సంబంధించి ఏది పట్టనట్టుగా హరిప్రసాద్ రెడ్డి అని ఇచ్చినటువంటి 48 సెంట్ల భూమి ఈరోజు దేవస్థానం ఆధీనంలో ఉందా? అది పరాధీనమైందా? అది ఎవరు కొట్టేశారు? దానికి సమాధానం చెప్పండి అంటే సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో దేవుడు ఆస్తి కూడా, దేవుడి భూములు కూడా యథేచ్ఛగా కాజేస్తున్నా అడిగేటువంటి నాదుడే కరువయ్యాడు, పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు.
తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారం కలకలం సృష్టించింది. పాపులేషన్ స్టడీస్ I block పరిసరాల్లో ఓ కుక్కను చిరుత వెంటాడింది. చిరుత సంచారాన్ని గుర్తించిన కుక్క పెద్దగా అరుస్తూ దాన్ని తరిమేందుకు ప్రయత్నించింది. అందుకు కుక్క అరుపులతో అలర్ట్ అయిన చిరుత రివర్స్ అటాక్ చేసింది. కుక్కను వెంటాడడంతో అక్కడి నుంచి పరుగులు తీసింది. వర్సిటీలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి. ఎస్వీ యూనివర్సిటీలో చిరుత కలకలం సృష్టించింది. ఎస్వీయూలోని పాపులేషన్ స్టడీస్ I block మధ్యలో నూతన భవన నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలో చిరుత హల్చల్ చేసింది. దీంతో విద్యార్థులు, సిబ్బంది భయాందోళనకు గురవుతున్నారు. యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో చెత్త లేకుండా చూసుకోవాలని ఫారెస్ట్ శాఖ సూచించింది. యూనివర్సిటీ ప్రాంగణాలలో ఎన్నిసార్లు చిరుత సంచారం గోచరిస్తున్నా అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. బంగారు నగలు చోరీ చేసే ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు కందుకూరు డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. వారి వద్ద నుంచి 80 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు మీడియా సమావేశంలో డీఎస్పీ వెల్లడించారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని స్థానిక డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉలవపాడు గ్రామంలోని వడ్డీపాలెంలో నివసిస్తున్న పాకల అరుణ ఇంటిలో ఫిబ్రవరి నెలలో అర్ధరాత్రి దొంగలు ప్రవేశించి 80 గ్రాముల బంగారం దొంగలించారన్న ఫిర్యాదు మేరకు ఉలవపాడు పోలీసులు దొంగలను గుర్తించి ఇద్దరు ముద్దాయిలను 80 గ్రాముల చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ముద్దాయిలను కోర్టుకు హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తామని తెలిపారు. ఈ కేసును ఛేదించిన ఉలవపాడు పోలీసులను జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల అభినందించారు. ఈ కార్యక్రమంలో CI Anwar Basha, SI Ankamma, station సిబ్బంది పాల్గొన్నారు.
మనకి ఉలవపాడులో ఇది ఫిబ్రవరి 2వ తారీఖున ఈ వడ్డిపాలెంలో ఒక హౌస్ బ్రేకింగ్ అనేది జరిగింది. ఆ హౌస్ బ్రేకింగ్ సందర్భంగా దాంట్లో ఇద్దరు ముద్దాయిల్ని మడవతి సతీష్, అలాగే మోర్ల శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఈ ఉలవపాడు వడ్డిపాలెంలో జరిగినటువంటి నేరంలో సుమారు 90 గ్రాములు బంగారం వస్తువులు చోరీ జరగడం జరిగింది. దీంట్లో ముగ్గురు ముద్దాయిలు పాల్గొని దాన్ని ఆ బంగారు వస్తువులను దొంగతనం చేసి వాటిని అమ్ముకోవాలని చెప్పేసి ప్రయత్నాలలో ఉన్నారు. అలాగే దాంట్లో ఈ సతీష్ అలాగే శివప్రసాద్ అనేటువంటి ఇద్దరు వ్యక్తుల్ని నిన్న సాయంత్రం 7వ తారీఖు సాయంత్రం 6 గంటల సమయంలో రాజుపాలెం జంక్షన్ దగ్గర ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 80 గ్రాములు సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా వీరిద్దరి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.
హైకోర్టు ఆదేశాలతో నమశివాయపురం భూముల విచారణ పూర్తయిందని డక్కిలి తహసీల్దార్ శ్రీనివాసులు తెలిపారు. శనివారం మీడియాతో మాట్లాడిన ఆయన న్యాయస్థానం ఆదేశాలతో చేపట్టిన జాయింట్ సర్వేలో రిజర్వ్ ఫారెస్ట్ గా నిర్ధారణ అయిందని చెప్పారు. తిరుపతి జిల్లా డక్కిలి మండల పరిధిలోని నమశివాయపురం భూములపై హైకోర్టు ఆదేశాల మేరకు విచారణ పూర్తయిందని తహసీల్దార్ ఎం శ్రీనివాసులు మీడియా సమావేశంలో స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డక్కిలి మండల పరిధిలోని నమశివాయపురం గ్రామంలోని సర్వే నంబరు 1లో ఉన్న 243 ఎకరాల భూమిపై వివాదం నేపథ్యంలో హైకోర్టు ఆదేశాల మేరకు చేపట్టిన జాయింట్ సర్వేలో రిజర్వ్ ఫారెస్టుగా నిర్ధారణ అయిందని తెలిపారు. సంబంధిత అధికారులకు హైకోర్టుకు నివేదికను సమర్పించామని పేర్కొన్నారు. గతంలో నమశివాయపురం గ్రామంలోని సర్వే నంబర్ 1లో ఉన్న 243 ఎకరాల భూమిపై పి జనార్దన్ రెడ్డి మరో 10 మంది దాఖలు చేసిన రిట్ పిటిషన్ను హైకోర్టు గత ఆగస్టు 12న తీర్పు వెలువరించింది. భూమిపై పిటిషనర్లు చేసిన అభ్యర్థనను సమగ్రంగా పరిశీలించి తగిన నిర్ణయాన్ని తీసుకుని ఆ నిర్ణయాన్ని పిటిషనర్లకు తెలియజేయాలని హైకోర్టు ఆదేశించిందని, ఈ ప్రక్రియ 6 వారాల్లో పూర్తి చేయాలని కూడా పేర్కొందని తెలిపారు. ఈ వివాదంపై ఎవరూ అసత్య ప్రచారం చేయొద్దని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
డిసెంబర్ 27, 1967 ప్రకారంగా మోకు రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్న గెజిట్ ప్రకారంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు 1967 నుంచి ఇప్పటి వరకు అన్ని సంవత్సరాలు రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోనే ఆ భూమి ఉన్నదని నిర్ధారణ అయిన జరిగింది. కాబట్టి ఎటువంటి పట్టాదారు పాస్బుక్లు ఇవ్వలేదు. అది ఎఫ్ఎల్ఆర్ ప్రకారం కూడా మేతపరంలోకు, అడంగల్ ప్రకారం కూడా మేతపరంగా ఇప్పటికీ అదేవిధంగా నమోదై ఉన్నది. అంతేగాని ఎవరి పేరు అడంగల్ కానీ పట్టాదారు పాస్బుక్ పేర్లు నమోదు చేయలేదు. ఇందులో కన్సర్న్ ఈఆర్ఓ కూడా నరేష్ ఈఆర్ఓ, ఇది కోటిరెడ్డి నమస్యాపురం ఆల్తూరుపాడుకు సంబంధించి కోటిరెడ్డికి ఎటువంటి సంబంధం కూడా లేదని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నేను చివరిగా విలేకరులందరికీ నేను కోరుకునేది ఏంటంటే, పత్రికా సోదరులు వార్తలు రాసే స్వేచ్ఛ ఉంది, కానీ ఎవరైనా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసేటప్పుడు అధికారుల యొక్క వివరణ కూడా తీసుకొని ప్రచురిస్తే మంచిదని కోరుకుంటున్నాను. అలా కాకుండా ఏకపక్షంగా కానీ ఎలాంటి చర్య ఆరోపణలు చేస్తే లీగల్గా కూడా చర్యలు తీసుకుంటానని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాను.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్న చంద్రబాబు పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. ఈ నెల 12వ తేదీన నిర్వహిస్తున్న నిరసన కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గానికి సంబంధించిన పోస్టర్ను ప్రసన్నకుమార్ రెడ్డితో కలిసి కాకాని ఆవిష్కరించారు. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ నవంబర్ 12న నిర్వహిస్తున్న ప్రజా ఉద్యమ ర్యాలీ పోస్టర్ను విడుదల చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమక్షంలో మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేతుల మీదుగా ఈ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఉద్యమ రూపంలో కొనసాగుతుందన్నారు. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి తెచ్చిన మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నా చంద్రబాబు పట్టించుకోవడం లేదన్నారు. చంద్రబాబు ప్రజల సొమ్మును ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెడుతున్నాడని, చంద్రబాబు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఆపాలని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందన్నారు. భారీ వర్షాలు, తుఫాన్ కారణంగా వాయిదా పడిన నియోజకవర్గాల వారి ప్రజా ఉద్యమ ర్యాలీను ఈ నెల 12వ తేదీన అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు మేరిగ మురళీధర్, తూమాటి మాధవరావు, రాష్ట్ర మాజీ dairy development cooperative federation chairman Chillakuru Sudheer Reddy, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ ఇప్పటికే అనేక రకాలైనటువంటి ఉద్యమాలను ప్రారంభించడం జరిగింది. ర్యాలీలు నిర్వహించాలి, కోటి సంతకాలు సేకరించి రాజ్యాంగ అధిపతి అయినటువంటి గవర్నర్ గారికి అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈరోజు 175 నియోజకవర్గాల్లో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం బాగా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉద్యమ రూపంలో జరిగేటువంటి పరిస్థితి.
సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డిపై కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి సంచలనమైన ఆరోపణలు చేశారు. సోమిరెడ్డిలో ఎర్రచందనం స్మగ్లర్ వీరప్పన్ లక్షణాలు ఉన్నాయని విమర్శించారు.
విడవలూరు మండలం పార్లపల్లి గ్రామం నందు కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో భాగంగా నారా భువనేశ్వరికి భాగస్వామ్యం ఉందని మాట్లాడానని, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి భువనేశ్వరిని విమర్శించానని నాపై విమర్శలు చేయడం జరిగిందన్నారు. భువనేశ్వరి అంటే తనకు గౌరవమని, అలాగే నాకు రాజకీయ భిక్ష పెట్టిన ఎన్టీ రామారావు అన్న ఎంతో అభిమానమన్నారు. ఎన్టీ రామారావు చనిపోయే చివరి రక్తపు బొట్టు వరకు ఎన్టీ రామారావుతోనే ఉన్నాను అని ప్రసన్న అన్నారు. వైస్రాయి హోటల్లో మీలా సూట్ కేసులు తీసుకుని ఎన్టీ రామారావుపై చెప్పులు వేయించలేదన్నారు. కొంతమందికి నా మేనల్లుడు నన్ను విమర్శిస్తున్నాడని చెప్పుకుంటున్నాడని, నువ్వు నా మేనమామైతే 2012లో కోవూరులో నాపై ఎందుకు పోటీ చేశావని ప్రశ్నించారు. అంతేకాకుండా ఎర్రచందనం smuggler Veerappan, Osama bin Laden, Saddam హుస్సేన్ల లక్షణాలు సోమిరెడ్డిలో ఉన్నాయన్నారు. ఇలాంటి విమర్శలు మానుకుని తన పని తాను చేసుకోవాలని సూచించారు. కోవూరులో ఈ నెల 12వ తేదీన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జరిగే ర్యాలీని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను భువనేశ్వరి గారి గురించి ఎక్కడా చెడ్డగా మాట్లాడలేదు. శ్రీమతి భువనేశ్వరి గారు అన్నాను, భువనేశ్వరి గారు అన్నాను తప్ప ఇంకొక మాట నేను ఎక్కడా మాట్లాడలేదు. అందులో ఎన్టీ రామారావు గారి కూతుర్లన్నా కుమారులన్నా నాకు అభిమానం. నాకు మొట్టమొదటిగా రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీ రామారావు గారు. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చనిపోయిన తర్వాత నన్ను ఎమ్మెల్యేని చేసి మంత్రిని కూడా చేశాడు ఎన్టీ రామారావు గారు. ఈ విషయం నాకు వాళ్ళ ఫ్యామిలీ అంటే అభిమానం అనే విషయం బాలకృష్ణ గారికి కూడా తెలుసు. కావాలని నేను మాట్లాడకపోయినా ఏదో మాట్లాడి పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఆయన ఇంకా నేనేదో చాలా గ్రేట్ లీడర్ చెప్పుకుంటుంటాడు ప్రసన్న కుమార్ రెడ్డి అని మాట్లాడు. 9 సార్లు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే కోవూరు నియోజకవర్గంలో 6 సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎన్టీ రామారావు గారి మంత్రివర్గంలో మంత్రిగా చేశా. ఎప్పుడు కూడా మా నాయకులతో గాని, మా కార్యకర్తలతో గాని, మా ప్రజలతో గాని, మా మహిళలతో గాని ప్రసన్నగానే మధ్యలో ఉన్నానే తప్ప నేను ఎమ్మెల్యే అని మంత్రి అని ఎక్కడ అహంకారం అహంభావం ప్రదర్శించలే. ఎప్పుడు మా వాళ్ళ మధ్యలోనే ఉన్నా. ఆప్యాయంగా పిలుచుకుంటారు, ప్రసన్న అని పిలుస్తారు. నాకు ఆ పొగురు లేదు చంద్రమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా లక్ష్మీ పార్వతిని నెత్తిన పెట్టుకున్నాడని మాట్లాడాడు. నేను అడుగుతున్నా చంద్రమోహన్ రెడ్డి గారిని, అయ్యా నువ్వే కదా ఎన్టీ రామారావు గారిని లక్ష్మీ పార్వతిని తీసుకొచ్చి అల్లీపురంలో నీ బెడ్రూమ్ లో శోభనం చేయించావు కదా, అది మర్చిపోయినావా అని అడుగుతున్నాను. వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఇన్ని నువ్వు పెట్టుకొని మమ్మల్ని మాట్లాడడం ఏంది? అసలు చంద్రమోహన్ రెడ్డి గారి లక్షణాలు కూడా మీకు చెప్తాను. కర్ణాటకలో స్మగ్లర్ ఉన్నాడు, ఎర్రచందనం స్మగ్లర్ వీరప్పన్. అదే విధంగా ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు, సద్దాం హుస్సేన్ ఉన్నాడు. ఆ లక్షణాలన్నీ చంద్రమోహన్ రెడ్డిలో ఉన్నాయి. ఆ ఒసామా బిన్ లాడెన్, ఆ వీరప్పన్ డ్రెస్ తీసేసి చంద్రమోహన్ రెడ్డికి ఇచ్చి గన్లు గాని ఇచ్చామంటే సేమ్ అదే విధంగా ఉంటాడు.
వందేమాతరం జాతీయ గేయం రచించబడి 150 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్ 150వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వందే మాతరం యొక్క ప్రాముఖ్యత, విశిష్టత గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు.
Municipal corporation high school Vengalrao Nagar Nellore నందు వందేమాతర జాతీయ గేయం రచించబడి 150 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో Ten Andhra naval unit NSC second officer Gundala Narendrababu ఆధ్వర్యంలో వందేమాతర గేయం 150వ వార్షికోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుండాల నరేంద్రబాబు మాట్లాడుతూ వందేమాతరం జాతీయ గేయం స్వాతంత్రోద్యమంలో భారతీయులందరినీ ఏకతాటిపై నిలిపిందన్నారు. మొదటిసారిగా జాతీయ గీతకర్త, నోబెల్ బహుమతి గ్రహీత, విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ వందేమాతర గేయాన్ని ఆలపించారని, వందేమాతర గేయం స్వాతంత్ర సముపార్జనలో పోషించిన బహుముఖమైన పాత్రను, దాని ప్రాముఖ్యతను, విశిష్టతను ఈ సందర్భంగా విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని C Manjulavani, NCC PI staff Anurag, NSC క్యాడెట్లు, విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
150 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా వందే మాతర గేయం ఒక నినాదంగా, ఒక తారక మంత్రంగా మరి దేశ ప్రజలందరినీ ఒక ఐక్యమత్యంతో ముందుకు సాగేలాగా, మరి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నప్పటికీ కూడా మనమంతా ఒకటే, మనమంతా భారతీయులం అనేటువంటి ఒక ఐక్యమత్యంతో ప్రజలందరూ కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడడం, అనేక ఉద్యమాలు చేయడం అనేటువంటిది జరిగింది. మరి వారు ఈ యొక్క జాతీయ గీతాన్ని, గేయాన్ని మరి రచించి ప్రజలందరినీ కూడాను ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి మహనీయుడు మన బంకిం చంద్ర చటర్జీ గారు. మరి బాల్యం నుంచి ప్రతి ఒక్కరు కూడా మరి దేశభక్తిని, సేవాభావాన్ని, నాయకత్వ లక్షణాలని, నిస్వార్థంగా జీవించడాన్ని అలవర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి అందుకోసమే ఎన్సీసీలో గత 13 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాల్ని మేము నిర్వహిస్తూ నిరంతరం ప్రజల్ని చైతన్యపరుస్తూ బాలల్లో భావి భారత బాల సైనికులుగా మరి ఎన్సీసీ క్యాడెట్స్ని తీర్చిదిద్దడానికి మా వంతు నిరంతరం ప్రయత్నిస్తున్నటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు.
వెంకటాచలం మండలంలోని కసుమూరులో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. వైసీపీ మహిళా నేత కాకాని పూజిత పాల్గొని ప్రజల నుంచి సంతకాలు సేకరించి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై అవగాహన కల్పించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరులో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత పాల్గొని ప్రజల వద్ద సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు వెంకటశేషయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకాని పూజిత మాట్లాడుతూ కళాశాలల ప్రైవేటీకరణ వల్ల జరిగే నష్టాలపై ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపడుతుందని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి 17 మెడికల్ కళాశాలలను తీసుకొచ్చి పేద కుటుంబాలకు వైద్య విద్యం అభ్యసించే అవకాశాన్ని కల్పిస్తే కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేస్తుందన్నారు. చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా ప్రజలకు అవసరమైన విద్యా వైద్యను దూరం చేస్తోందని పేర్కొన్నారు.
నెల్లూరు నగరంలోని వీఆర్సీ మైదానంలో జరుగుతున్న లక్ష దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా శనివారం స్వామివారికి చండీ హోమం నిర్వహించారు. విపిఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో షడ్రోపేత పదార్థాలతో అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా కొనసాగుతుంది. మూడవ చివరి రోజైన శనివారం స్వామివారికి విశేష చండీ హోమం నిర్వహించారు. 501 మంది దంపతులచే శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించడం విశేషం. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. విపిఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో షడ్రసోపేత పదార్థాలతో అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కావలి విక్రమసింహపురి యూనివర్సిటీలో పీజీ కళాశాలలో జరుగుతున్న అంతర్ కళాశాల క్రీడా పోటీలు ఉత్కంఠను తలపించాయి. ఫైనల్ పోరు కావడంతో సౌత్ జోన్ ఎంపిక కోసం జట్లు హోరాహోరీగా తలపడ్డాయి.
బరిలో దిగామా తగ్గేదేలే అన్నట్లు మహిళా క్రీడాకారులు క్రీడా పోటీల్లో తలపడ్డారు. కావలి విక్రమసింహపురి విశ్వవిద్యాలయం పీజీ కళాశాలలో అంతర కళాశాల క్రీడా పోటీలు రెండవ రోజు హోరాహోరీగా సాగాయి. జరుగుతున్న గేమ్స్ ఫైనల్స్ కావడంతో ఉత్కంఠను తలపించాయి. పోటీల వివరాలను టోర్నమెంట్ నిర్వాహక కార్యదర్శి, కళాశాల ఫిజికల్ డైరెక్టర్ మణికంఠ N3 న్యూస్తో వివరించారు. ఇక్కడ విజేతలుగా నిలిచిన వారిలో ప్రతిభ ఆధారంగా సౌత్ జోన్ పోటీలకు ఎంపికలు జరుగుతాయని చెప్పారు. ఈ పోటీలు కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరావు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించారని చెప్పారు.
ఈ యొక్క టెన్నిస్లో సింగిల్స్ విజేతగా విక్రమసింహపురి యూనివర్సిటీ కావలి విన్నర్ సాధించడం జరిగింది. రన్నర్స్గా జవహర్ భారతి డిగ్రీ కళాశాల జట్టు రావడం జరిగింది. డబుల్స్లో శ్రీ సాయి కళాశాల కావలి జట్టు విజయం సాధించాయి. అలాగే రన్నరప్గా జవహర్ భారతి కళాశాల జట్టు రావడం జరిగింది. అలాగే ఖోఖో ఫైనల్స్లో డికేడబ్ల్యూ డిగ్రీ కాలేజ్ మరియు జవహర్ భారతి కళాశాల జట్టు హోరాహోరీగా తలపడ్డాయి. ఈ యొక్క పోరులో డికేడబ్ల్యూ నెల్లూరు వారు విజేతగా రావడం జరిగినది. అలాగే చెస్ నిన్నటి నుంచి నిర్వహించడం జరిగింది. చివరగా చెస్ ఛాంపియన్గా శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల జట్టు రావడం జరిగింది. రన్నరప్గా డాక్టర్ ఎస్ఆర్జే ఆత్మకూర్ జట్టు నిలవడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్లో ఇంతవరకు బాల్ బ్యాడ్మింటన్ సెమీఫైనల్స్ రావడం జరిగింది. వాలీబాల్ ఫైనల్స్కి జవహర్ భారతి కళాశాల జట్టు మరియు Alexa college of physical education Venkatacharya జట్టు రావడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ అయిపోయిన వెంటనే వాళ్ళకి ప్రాబూస్ నిర్వహించి సౌత్ జోన్ ఇంటర్ యూనివర్సిటీకి టీం సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరు జెడ్పీ కార్యాలయంలో డిఆర్సీ సమావేశం, పాల్గొన్న మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. చంద్రబాబుపై మాజీ మంత్రి కాకాని ధ్వజం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో పేద విద్యార్థులు అన్యాయం అవుతారని వ్యాఖ్య. ఎస్వి యూనివర్సిటీలో చిరుత కలకలం, ఓ కుక్కను వెంటాడి రివర్స్ అటాక్.
బంగారు నగలు చోరీ చేసే వ్యక్తులు అరెస్టు, వివరాలు వెల్లడించిన డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.